ప్రశ్న: గుణకారం చేయకుండానే కింది లబ్ధాలను గుణించండి. మొదటిది 101 ఇంటూ 99. రెండోది 999 ఇంటూ 999. మూడోది 50 1/2 ఇంటూ 49 1/2. జవాబు: ఈ ప్రశ్నలో గుణకారం చేయకుండానే కింది లబ్ధాలను గుణించమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 101 ఇంటూ 99. 101ని ఎలా రాసుకోవచ్చు? 100 ప్లస్ 1గా రాసుకోవచ్చు. ఇంటూ 99ని 100 మైనస్ 1గా రాయొచ్చు. ఇది ఏ రూపంలో ఉంది? A plus B into A minus B. దీని సూత్రం A square minus B square. ఇక్కడ ఏ అంటే 100, అలాగే బి అంటే 1. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఇక్కడ వర్తింపజేద్దాము. అంటే A square minus B square అంటే ఏంటి? 100 square minus 1 square is equal to 100 square అంటే 100 ఇంటూ 100 మైనస్ 1 స్క్వేర్ అంటే 1 ఇంటూ 1. 100 ఇంటూ 100 అంటే దాని విలువ 1 పక్కన 4 సున్నాలు అంటే 10,000 మైనస్ 1 ఇంటూ 1 అంటే 1. 10,000 మైనస్ 1 అంటే దాని విలువ 9,999. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? 999 ఇంటూ 999. 999ని ఎలా రాయొచ్చు? 1000 మైనస్ 1గా రాయొచ్చు. ఇంటూ 999ని 1000 మైనస్ 1గా రాయొచ్చు. 1000 మైనస్ 1 ఇంటూ 1000 మైనస్ 1 అంటే దాని విలువ 1000 మైనస్ 1 హోల్ స్క్వేర్ అవుతుంది. ఇది ఏ రూపంలో ఉంది? A minus B whole square రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A square plus B square minus 2ab. ఇక్కడ ఏ అంటే 1000, అలాగే బి అంటే 1 is equal to A square అంటే 1000 స్క్వేర్ ప్లస్ బి స్క్వేర్ అంటే 1 స్క్వేర్ మైనస్ 2 ఇంటూ ఏ అంటే 1000 ఇంటూ బి అంటే 1 is equal to 1000 square అంటే దాని విలువ 1 పక్కన 6 సున్నాలు.
10 లక్షలు ప్లస్ 1 స్క్వేర్ అంటే 1 మైనస్ 1000 ఇంటూ 1 అంటే 1000 ఇంటూ 2 అంటే 2000 is equal to 10 లక్షలు ప్లస్ 1 అంటే 10 లక్షలు 1 మైనస్ 2000. 10 లక్షల 1 మైనస్ 2000 విలువను కనుక్కుందాము. మైనస్ 2000. 1 మైనస్ 0 అంటే 1, 0 0, ఇక్కడ 10 ఉంటుంది. 10 మైనస్ 2 అంటే 8, ఇక్కడ 9 ఉంటుంది, ఇక్కడ 9 ఉంటుంది, ఇది 0, 9 9 అంటే ఎంత వచ్చింది? 9,98,001. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 51/2 ఇంటూ 49 1/2 is equal to 51/2ని ఎలా రాయొచ్చు? 50 ప్లస్ 1/2గా రాయొచ్చు ఇంటూ 49 1/2ని 50 మైనస్ 1/2గా రాయొచ్చు. ఇది ఏ రూపంలో ఉంది? A plus B into A minus B. దీని సూత్రం ఏంటి? A square minus B square. ఇక్కడ ఏ అంటే 50, బి అంటే 1/2. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఇక్కడ వర్తింపజేస్తే మనకు ఎలా వస్తుందంటే ఏ స్క్వేర్ అంటే 50 స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ అంటే 1/2 హోల్ స్క్వేర్. 50 స్క్వేర్ అంటే దాని విలువ 5 స్క్వేర్ అంటే 25, పక్కన 2 సున్నాలు, మైనస్ 1/2 హోల్ స్క్వేర్ అంటే 1/2 హోల్ స్క్వేర్ అంటే 2 ఇంటూ 2 అంటే దాని విలువ 4. ఇప్పుడు దీనికి ఎల్సిఎం చేద్దాము. దీని కింద బై 1 ఉందనుకుందాం. 1కి 4కి ఎల్సిఎం చేస్తే దాని విలువ 4 అవుతుంది. 1 4లో 4 సార్లు పోతుంది, అంటే ఇక్కడ ఎంత వస్తుంది? 4 ఇంటూ 2500 వస్తుంది. మైనస్ 4 4లో ఒక్కసారి పోతుంది. 1 ఇంటూ 1 అంటే దాని విలువ 1. 2500 ఇంటూ 4. ఇప్పుడు ఈ విలువను కనుక్కుందాము. 4 ఇంటూ 0 అంటే 0, 4 ఇంటూ 0 అంటే 0, 4 ఇంటూ 5 అంటే దాని విలువ 20, 2 ఇక్కడ 0 ఇక్కడ. 4 ఇంటూ 2 అంటే 8, 8 ప్లస్ 2 అంటే 10, అంటే ఎంత వచ్చింది? 10,000 వచ్చింది. Is equal to 10,000 minus 1/4 is equal to 10,000 minus 1 అంటే దాని విలువ 9,999 బై 4. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.